హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో 7th class present new syllabus base చేసుకొని 7th class maths పరంగా చాలా చాలా ఇంపార్టెంట్ లెసన్. మరి ఈ లెసన్ బేస్ చేసుకొని 100% అయితే బిట్ ఉంటుంది, 100% క్లారిటీ ఇవ్వగలం ఫ్రెండ్స్. మరి ఈ లెసన్ బేస్ చేసుకొని పక్కాగా అయితే బిట్ ఉంటుంది. మరి 10th lesson వచ్చేసరికి బీజీయ సమాసాలు. బీజీయ సమాసాలు దీన్ని మనం ఇంగ్లీష్ లో ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్స్ అంటాం. మరి ఈ టాపిక్ ను బేస్ చేసుకొని టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి బేసిక్స్ ఎక్కువగా ఉన్నాయి, అదే విధంగా ప్రాబ్లమ్స్ కూడా చాలా క్లియర్ గా ఇచ్చాడు. బేసిక్స్ తో పాటు ప్రాబ్లమ్స్ మీకు అర్థం కావాలి అంటే వీడియో చివరి వరకు చూడండి. 100% అయితే మీరు ఒక బిట్ అయితే గెయిన్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానల్ DSC కి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని, ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ప్రెసెంట్ ఈ వీడియో ఈ రోజు అప్లోడ్ చేశాం కాబట్టి ఇంకా టెట్ కి కేవలం 30 డేస్ సమయమే ఉంది. వీడియో మీ ఇన్ కేస్ మీరు తర్వాత అబ్జర్వ్ చేస్తున్నా కానీ నా నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే టెట్ బేస్ చేసుకొని గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అది కూడా రేపటి నుంచే స్టార్ట్ చేస్తున్నాము. సెప్టెంబర్ అనగా రేపటి నుంచి 2/9/2024 రేపటి నుంచి గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాము. చాలా చాలా తక్కువ అమౌంట్ కి కేవలం 300 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. 300 రూపీస్ కి 30 గ్రాండ్ టెస్ట్లు, 30 గ్రాండ్ టెస్ట్, 300 రూపీస్ కి 30 గ్రాండ్ టెస్ట్లు. అది కూడా ప్రతిరోజు ఆల్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని మనకు టెట్ సిలబస్ తెలిసిందే, తెలుగు, తెలుగు మెథడ్స్ ఉంటుంది, నెక్స్ట్ ఇంగ్లీషు, ఇంగ్లీష్ మెథడ్స్ ఉంటుంది, నెక్స్ట్ సైకాలజీ, అదే విధంగా పెడగాజీ, ఐసిటి ఉంటుంది, నెక్స్ట్ మ్యాథ్స్ ఉంటుంది, next EVS, science, social, maths సంబంధించినటువంటి methods, science methods, social methods. అంటే ఓవరాల్ గా ఈ 3 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని మెథడ్స్, మెథడ్స్, మెథడ్స్ అంటే ఓవరాల్ గా మనం ఏమంటాం ఇక్కడ ట్రై మెథడ్స్ అంటాం. సో ఇక్కడ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, I mean మన గ్రాండ్ టెస్ట్ ఎలా ఉంటాయంటే 30 గ్రాండ్ టెస్ట్ ఎలా ఉంటాయంటే రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. సో సెప్టెంబర్ 2 నుంచి, అక్టోబర్ 3 నుంచి కదా మనకు టెట్ ఎగ్జామ్స్, అక్టోబర్ 1 వరకు 30 ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో తెలుగు సంబంధించినటువంటి అంటే సిలబస్ ముందే ఇస్తాం. అంటే రేపు బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మొత్తం సిలబస్ ని 30 పార్ట్స్ గా డివైడ్ చేస్తాం. అంటే తెలుగు సంబంధించినటువంటి 10 bits Telugu, Telugu methods, English, English methods, psychology, pedagogy, maths కు సంబంధించిన 10 bits, EVS, science, social base చేసుకుని 10 బిట్స్, ఇలా మొత్తం ఆ సిలబస్ ని కట్ చేస్తూ గ్రాండ్ టెస్ట్ పరంగా, సబ్ గ్రాండ్ టెస్ట్ పరంగా ఆ సిలబస్ ని కట్ చేస్తూ మీకు సిలబస్ ముందే అనౌన్స్ చేసి మొత్తం మీద సబ్జెక్ట్ కి 10 10 బిట్స్ తో మొత్తం 50 మార్క్స్ కి మీకు గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా 30 గ్రాండ్ టెస్ట్ అనమాట. సో ఈ విధంగా మీరు ప్రిపేర్ అయితే మీరు 30 డేస్ లో కంప్లీట్ గా సిలబస్ కవర్ చేస్తూ మీరు ఆ సిలబస్ పైన బిట్టు ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్స్ అయితే చేసే విధంగా ఉంటారు. ఆల్రెడీ మనం ఇండివిజువల్ పరంగా అయిపోయింది ఫ్రెండ్స్, ఇండివిజువల్ బ్యాచెస్ అన్ని అయిపోయినాయి. సో ఇండివిజువల్ అంటే మనం డైలీ షెడ్యూల్ బేస్ చేసుకొని ప్రతిరోజు 4 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని క్లాస్ ప్రతి లెసన్ క్లాసెస్ ఉంటాయి, ప్రతి లెసన్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఇండివిజువల్ బ్యాచెస్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్ బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272. సో 30 గ్రాండ్ టెస్ట్ ఫాలో కావాలి అనుకుంటే కేవలం 300 రూపీస్ కే నా వాట్సాప్ నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేస్తే మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. సో నా నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. వీడియో చివరి వరకు చూస్తే మాత్రము ఏ బిట్ అనేది మీరు మిస్ కారు. సో టెట్ అయిపోయిన తర్వాత DSC కి సంబంధించినటువంటి ప్రాసెస్ ఉంటుంది, అది తర్వాత చూద్దాం. లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్దాం. నెక్స్ట్ ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్ లో పెట్టుకుంటే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఫుల్ స్క్రీన్ మోడ్ లో పెట్టుకోండి. మరి క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే చరరాశి, స్థిరాంకాలు, అంకగణిత ప్రక్రియలు ఉపయోగించి బీజీయ సమాసాలుగా రాయండి అంటాడు. అంటే సింపుల్ గా క్వశ్చన్ ఎలా ఇస్తారంటే ఈ క్రింది వాక్యాన్ని బీజీయ సమాసంగా వ్యక్తపరచండి అని చేసి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. మరి ఆ స్టేట్మెంట్ ని మనము బీజీయ సమాసంగా ఎలా వ్యక్తపరుస్తామనేది ఒకసారి అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్ అబ్జర్వ్ చేయండి, మీకు ఆన్సర్ తెలుస్తుంది. లేదా ఆప్షన్ బేస్ చేసుకుని కూడా సింపుల్ గా చెప్పేయచ్చు వితౌట్ యూజింగ్ పెన్ అండ్ పేపరే. వై నుండి జెడ్ను తీసివేయండి. దేని నుండి ఏ తీయమన్నాడు? వై నుండి తీయమన్నాడు కాబట్టి వై నుండి ఏం తీసేయమన్నాడు? జెడ్ను తీసేయాలి. జెడ్ను తీసివేయాలి. తీసివేయడం అంటే మైనస్ కాబట్టి మైనస్ జెడ్. 4 నుండి 3ని తీసివేయండి అంటే 4 నుండి మనం ఏం చేయాలి? 3ని తీసేయాలి. అంటే నుండి అని వచ్చిందంటే అది మనం ముందు రాసుకోవాలి. వై నుండి అంటే వై నుండి ఏం తీసేయాలి? జెడ్ తీసివేయాలి. That is minus z. Next question, x plus y, x మరియు వై సంఖ్యల మొత్తంలో సగం అని ఇచ్చాడు. ఎక్స్ మరియు వై సంఖ్యల మొత్తము అని ఇచ్చాడు. మొత్తము అంటే ప్లస్ కదా, సో మొత్తము అంటే ప్లస్ అంటే ఎక్స్ ప్లస్ why. X మరియు వై సంఖ్యల మొత్తము అంటే ఎక్స్ ప్లస్ why లో సగము అని ఇచ్చాడు. సగము అంటే మనం ఏం చేయొచ్చు? ఈ రెండింటి అంటే ఈ రెండింటి ప్లస్ చేసి దాంట్లో ఏం చేయాలి? సగం చేయాలి. అంటే x plus y by 2. ఇదే మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆప్షన్ లో సమ్ టైమ్స్ ఎలా ఉంటదంటే 1/2 ఆఫ్ ఎక్స్ ప్లస్ why అని కూడా ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆప్షన్ బేస్ చేసుకొని ఎక్స్ ప్లస్ why అని ముందు 1/2 అని ఇస్తాడు. 1/2 అంటే హాఫ్ కదా, ఎక్స్ ప్లస్ why లో హాఫ్ అని. సో అలా ఇలాగే రాయొచ్చు, ఎక్స్ ప్లస్ why by 2 అని కూడా రాయొచ్చు. అది ఆప్షన్ బేస్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ జెడ్ అనే సంఖ్య తనకు తానే గుణించబడింది. గుణించడము అంటే మల్టిప్లికేషన్, అంటే జెడ్ తనకు తానే అంటే ఏంటి? మళ్ళీ జెడ్ అనే. సో జెడ్ ఇంటూ జెడ్ ఏమవుతుంది? జెడ్ స్క్వేర్ అవుతుంది. సో దీని యొక్క ఆన్సర్ ఏమవుతుంది? Z square. Z అనే సంఖ్య తనకు తానే గుణించబడింది అంటే జెడ్ ను మళ్ళీ దేని చే గుణించాలి? జెడ్ చేనే గుణించాలి. అప్పుడు జెడ్ ఇంటూ జెడ్ మనకి ఏమవుతుంది? జెడ్ స్క్వేర్ అవుతుంది. నెక్స్ట్ పి మరియు క్యూ సంఖ్యల లబ్దంలో, లబ్దము అంటే ఏంటి? మల్టిప్లికేషన్. సో పి మరియు క్యూల లబ్దంలో అంటే లబ్దము అంటే మల్టిప్లికేషన్ ఇంటూ పి మరియు క్యూ సంఖ్యల లబ్దంలో అంటే పిక్యూ నాలుగింట ఒక వంతు. నాలుగింట ఒక వంతు అంటే అర్థం ఏంటి? మొత్తం నాలుగు భాగాలలో ఒక భాగము అని. నాలుగింట ఒక వంతు అంటే అర్థం ఏంటి? మొత్తం నాలుగు భాగాలలో ఒక వంతు అని. నాలుగు భాగాలలో ఒక భాగము అని. అంటే ఏం చెప్పొచ్చు? సింపుల్ గా బై 4 అని చెప్పొచ్చా, లేదా 1/4 of PQ, 1/4 of PQ. మరోసారి చూడండి, P మరియు Q సంఖ్యల లబ్ధంలో, లబ్ధము అంటే మల్టిప్లికేషన్ కాబట్టి P into Q మనకి ఏమవుతుంది? PQ అవుతుంది. నెక్స్ట్ నాలుగింట ఒక వంతు అంటే అర్థం ఏంటి? మొత్తం 4 భాగాలలో ఒక భాగము అని. నాలుగింట రెండు వంతులు అంటే రెండో వంతు అంటే అర్థం ఏంటి? మొత్తం 4 భాగాల్లో 2 వంతులు అని. ఇక్కడ మాత్రము ఒక వంతు అని ఇచ్చాడు కాబట్టి 1/4. అంటే sometimes exam point of view లో PQ by 4 అని ఇవ్వచ్చు, లేదా 1/4 ఆఫ్ PQ అని కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ X మరియు Y అనే సంఖ్యలు రెండు వర్గం చేయబడింది. అంటే వర్గం అంటే ఏంటి? X యొక్క వర్గం మనకి ఏమవుతుంది? X square అవుతుంది. Y యొక్క వర్గం మనకి ఏమవుతుంది? Y square అవుతుంది. X మరియు Y అనే సంఖ్యలు రెండు వర్గము చేయబడి కలపబడినాయి. కలపబడినాయి అంటే అర్థం ఏంటి? ప్లస్. ముందు దీన్ని వర్గం చేయండి, ఎక్స్ స్క్వేర్ వస్తుంది. దీన్ని వర్గం చేయండి, వై స్క్వేర్ వస్తుంది. కలపబడినాయి అంటే అర్థం ఏంటి? ప్లస్. అంటే ఆన్సర్ ఏమవుతుంది? X square plus Y square. Next M మరియు ఎన్ సంఖ్యల లబ్ధానికి, లబ్ధము అంటే మల్టిప్లికేషన్ కదా, సో మల్టిప్లికేషన్ కాబట్టి ప్రొడక్ట్ ఎంఎన్. ఎం మరియు ఎన్ సంఖ్యల లబ్ధానికి 3 రెట్లకు, ఎన్ని రెట్లకు? 3 రెట్లు. రెట్లు అంటే మల్టిప్లికేషన్. సో ఎంఎన్ కి 3 రెట్లు అంటే అర్థం ఏంటి? ఎంఎన్ వాల్యూ 10 అనుకోండి, దానికి 3 రెట్లు అంటే ఇంటూ 3 అంటే 30 అని. అంటే 3 రెట్లు అంటే మల్టిప్లికేషన్ కాబట్టి ఎం మరియు ఎన్ లబ్ధానికి ఎన్ని రెట్లు అని ఇచ్చాడో? 3 రెట్లు. 3 రెట్లకు సంఖ్య 5 కలపబడింది. సంఖ్య 5 కలపబడింది. కలపబడింది అంటున్నాం కాబట్టి ప్లస్ 5 కలపబడింది కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? ప్లస్ 5 అంటే 3 MN plus 5. Next Y మరియు జెడ్ సంఖ్యల యొక్క లబ్ధము, వై మరియు జెడ్ సంఖ్యల యొక్క లబ్ధము, లబ్ధము అంటే ఇంటూ కాబట్టి మనకు అదేమవుతుంది? వైజెడ్. వైజెడ్ 10 నుండి తీసివేయబడింది. ఇక్కడ చూడండి, దేని నుంచి తీసేసాము? 10 నుండి తీసేసాము. 10 నుండి తీసేసాము కాబట్టి మనకి ఏమవుతుంది? 10 నుండి తీసేసాము, 10 మైనస్ వైజెడ్. చాలా వరకు ఆప్షన్స్ లో మనకు వైజెడ్ మైనస్ 10 అని కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తప్పు, మళ్ళీ మనం చెప్తుంది. ఇప్పుడే చూడండి, వై నుండి జెడ్ తీసేసాము అంటే వై నుండి జెడ్ తీసేసాము. ఇక్కడ ఏంటి? 10 నుండి తీసేసాము అంటే 10 నుండి తీసేసాము. దేన్ని తీసేసాము? వై మరియు జెడ్ సంఖ్యల యొక్క లబ్ధము. క్లియరా? 10 నుంచి తీసేసాము కాబట్టి 10 మైనస్ రాసుకోవాలి, కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, ఏ మరియు బి సంఖ్యల మొత్తము, మొత్తం అంటే ఏంటి? ప్లస్. ఏ మరియు బి ల మొత్తము అంటే ప్లస్. మొత్తము వాటి లబ్ధం నుండి తీసివేయబడింది. లబ్ధం నుండి, లబ్ధము అంటే ఏంటి? మళ్ళా దేని నుంచి తీసివేయబడింది? లబ్ధం నుండి తీసివేయబడింది. లబ్ధము అంటే ఏ ఇంటూ బి ఏబి. ఈ లబ్ధము నుండి ఏం తీసేసాము అంటే ఏ మరియు బి ల సంఖ్యల మొత్తం తీసేసాము. అంటే మనకు ఆన్సర్ ఏమవుతుంది? AB of Minus AB minus of A plus B. ఒక్కసారి కన్ఫ్యూజ్ కాకుండా చూడండి, ఏ మరియు బి సంఖ్యల మొత్తము అంటే ఏ ప్లస్ బి అని, ఇది ఒక టర్ము. నెక్స్ట్ వాటి లబ్ధము, లబ్ధం అంటే ఏంటి? ఏ ఇంటూ బి మనకి ఏమవుతుంది? ఏబి. ఇది సెకండ్ టర్మ్, అవునా? ఇది ఒక టర్మ్, ఇది ఒక టర్మ్. ఇప్పుడు దేని నుంచి ఏం తీసేసాం చూడండి, లబ్ధము నుండి తీసేసాం కాబట్టి లబ్ధము నుండి, లబ్ధం అంటే ఏంటి? ఏబి అంటే ఏబి నుండి ఏం తీసేసాము? ఏ ప్లస్ బి తీసేసాము, ఏ ప్లస్ బి. సో ఆన్సర్ మనకి ఏమవుతుంది? AB minus of A plus B అనేది మనకి ఇక్కడ సరి అయిన బీజీయ సమాసంగా మనం ఇక్కడ తీసుకుంటాము. సో ఈ కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్. ఇలా కూడా some time exam point of అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. బేసిక్స్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్ లో పెట్టుకొని చూడండి, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం బేసిక్స్ ఉన్నాయి. మరి బేసిక్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏకపది అంటే ఏంటి, ద్విపది అంటే ఏంటి, త్రిపది అంటే ఏంటి? దీన్ని మనం ఇంగ్లీష్ లో అయితే monomial, binomial, trinomial. Trinomial, tri అంటే మూడు కదా, సో ట్రైనోమియల్ అంటాం. బై అంటే రెండు కాబట్టి బైనోమియల్ అంటాం. మోనో అంటే ఒకటి కాబట్టి మోనోమియల్ అంటాం. మరి ఏకపది అంటే, ఏకపది అంటే ఒకే ఒక పదం ఉంటే, క్వశ్చన్ లోనే ఉంది చూడండి, ఒకే ఒక పదంతో కూడినటువంటి సమాసం మనకి ఏమవుతుంది అంటే ఏకపది అవుతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఈ క్రింది వానిలో ఏకపది సమాసాన్ని గుర్తించండి అంటాడు. సింపుల్ గా అడగాలి అనుకుంటే. సో ఏకపది అంటే ఒకే ఒక సమాసం, లైక్ 7xy అంటే ఇక్కడ ఏకపది అంటే ప్లస్లు కానీ మైనస్లు కానీ అలాంటివి ఏమి ఉండవు అనమాట. సో ఇక్కడ మరి ఇంటూ ఉండొచ్చు. ఇంటూ అంటే 7 ఇంటూ ఎక్స్ ఇంటూ why కదా. 7xy యొక్క కారణాంకంగా మనం వ్యక్తపరిచాము అనుకోండి, 7 ఇంటూ ఎక్స్ ఇంటూ why అవుతుంది. సో ఇక్కడ 7xy ఏకపది, -5m ఏకపది అంటే -5 ఇంటూ ఎం కారణాంకాలుగా చెప్పాలి అంటే, 3zx square అంటే ఎక్స్ స్క్వేర్ ఉండొచ్చు, ఎక్స్ క్యూబ్ ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. ఒకే ఒక పదం ఉంటుంది అంటే ప్లస్లు కానీ మైనస్లు కానీ ఉండవన్నమాట. అలా ఒకే ఒక పదం ఉంటుంది మనకి ఏమవుతుంది? ఏకపది అవుతుంది. దీని కారణాంకాల రూపంలో I mean factors గా డివైడ్ చేస్తాం అనుకోండి, 3 ఇంటూ జెడ్ ఇంటూ జెడ్ అవుతుంది. నెక్స్ట్ ఒకే ఒక నెంబర్ ఉన్నా కానీ మనకు అదేమవుతుంది అంటే ఏకపది అవుతుంది. అదేంటి ఎక్స్లు కానీ ఏలు కానీ బిలు కానీ ఎమ్లు కానీ ఏం లేవు కదా, అది 4 అనేది ఒక న్యూమరికల్ వాల్యూ కూడా మనకు ఏకపది అవుతుందా అంటే ఎస్ అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని మనము 4 ఇంటూ ఎక్స్ పవర్ 0 గా రాసుకోవచ్చు. X power 0 is nothing but 1, లేదా a power 0 is nothing but a. So మనం దాన్ని ఏ విధంగా అయినా వ్యక్తపరచవచ్చు కాబట్టి సింగిల్ న్యూమరికల్ వాల్యూ ఉన్నా కానీ అది మనకి ఏమవుతుంది అంటే ఏకపది అవుతుంది. నెక్స్ట్ ద్విపది. ద్వి అంటే రెండు, పది అంటే పదాలు, అంటే రెండు పదాలతో కూడినటువంటి సమాసము, రెండు విజాతి పదాలు, అది కూడా విజాతి పదాలు, రెండు విజాతి పదాలతో కూడినటువంటి బీజిఎస్ పదమే, బీజిఎస్ సమాసమే మనకి ఏమవుతుంది అంటే ద్విపది అవుతుంది. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ X plus Y, X plus Y అంటే ఇక్కడ ఎక్స్ వేరు వై వేరు. నెక్స్ట్ ఎం మైనస్ 5, ఎం వేరు 5 వేరు. నెక్స్ట్ ఎంఎన్ plus 5m అంటే mn వేరు 4m వేరు. Next a square b square, a square వేరు బి స్క్వేర్ వేరు. ఖచ్చితంగా మనకు ప్లస్ కానీ మధ్యలో మైనస్ కానీ ఉంటుంది. అంటే ఇక్కడ x plus y m minus 5 mn plus 4 mn plus 4m a square minus b square ఇవన్నీ మనకి ఏమవుతాయి అంటే ద్విపది అవుతాయి. ఇంకా ఇక్కడ చెప్పాలంటే ఎందుకు విజాతి పదాలు అని చెప్పాను అంటే లైక్ x plus 4x రాసాము అనుకోండి, x plus 4x అనేది ద్విపది కాదు. మరి మధ్యలో ప్లస్ ఉంది కదా, ఇక్కడ ఒక పదము ఇక్కడ ఒక పదం ఉంది కదా అని మీరు అడగచ్చు. x plus 4x అనేది ద్విపది కాదు. ఎందుకని? X plus 4x is nothing but 5x అవుతుంది. x plus 4x అంటే ఎంత? 5x. 5x మనకి ఏమవుతుంది? ఏకపది అవుతుంది. క్లియరా? అందుకే మీకు డెఫినేషన్ లో రెండు విజాతి పదాలు కలిగి ఉన్నటువంటి సమాసం మనకి ఏమవుతుంది అంటే ద్విపది అవుతుంది. నెక్స్ట్ త్రిపది. త్రిపది 3 అంటే 3, అంటే మూడు పదాలు, మూడు పదాలు కలిగి ఉన్నటువంటి సమాసం మనకి ఏమవుతుంది అంటే త్రిపది అవుతుంది. Example x plus y plus z, 3x square minus 5x plus 2. ఈ విధంగా ఏవైనా కానివ్వండి మధ్యలో ప్లస్ మైనస్ కాంబినేషన్ తో మనకు మూడు పదాలు ఉన్నాయనుకోండి, దాన్ని మనం ఏమంటాము అంటే త్రిపది. రెండు పదాలు ఉంటే ద్విపది, ఒకే పదం ఉంటే ఏకపది. ఇంగ్లీష్ లో అయితే మోనోమియల్, బైనోమియల్, ట్రైనోమియల్ అంటాం. ఇది క్లియర్ ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదాలతో కూడినటువంటి సమాసాన్ని మనం ఏమంటాము అంటే బహుపది, పోలినామియల్ అంటాం. అంటే ఇక్కడ ఏకపది కానివ్వండి, ద్విపది కానివ్వండి, త్రిపది కానివ్వండి, అన్ని మనకేమవుతాయంటే బహుపదులు అవుతాయి. క్లియరా? అంటే ఇక్కడ ఒకటి కానీ అంతకన్నా ఎక్కువ పదాలు ఎన్నైనా కానివ్వండి ఉండేటువంటి ప్రతిదీ మనకేమవుతుంది అంటే బహుపది అవుతుంది. మరి ఈ క్రింది వానిలో బహుపది కానిది గుర్తించండి అని ఇచ్చాడు అనుకోండి, లేదా ఈ క్రింది వానిలో బహుపదిని గుర్తించాడు అని ఇచ్చాడు అనుకోండి, అది ఏకపది కావచ్చు, ద్విపది కావచ్చు, త్రిపది కావచ్చు, లేదా మూడు కన్నా ఎక్కువ నాలుగు పదాలు కావచ్చు, ఐదు పదాలు కావచ్చు. ఇంకా ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పదాలు ఎన్ని ఉన్నా కానీ అది మనకి ఏమవుతుంది అంటే బహుపది. దీనిని మనం ఇంగ్లీష్ లో పోలినామియల్ అంటాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీకు ఇందాక చెప్పాను x plus y plus 5x అనేది త్రిపది కాదు. ఎందుకని? త్రిపది అంటే 1 2 3 ఉన్నాయి కదా, ఇది త్రిపది అని మీరు కన్ఫ్యూజ్ కావచ్చు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ కింద వాళ్ళు త్రిపది కానిదని చేసి ఇలా మూడు టర్మ్స్ లో అన్ని కాంబినేషన్ తో ఇవ్వచ్చు. సో అన్ని త్రిపదిగానే ఉన్నాయి కదా అని మీరు కన్ఫ్యూజ్ కావచ్చు. బట్ ఇక్కడ అబ్జర్వ్ చేస్తే x plus 5x ఏమవుతుంది? x plus 5x 6x అవుతుంది. అప్పుడు 6x plus y, 6x plus y మనకి ఏమవుతుంది? ద్విపది అవుతుంది. అందుకే ఇది మాత్రం మనకు ఇక్కడ త్రిపది కాదు అని చెప్తున్నాం. క్లియరా? ఓకే. నెక్స్ట్ సజాతి పదాలు అంటే ఏంటి, విజాతి పదాలు అంటే ఏంటి? దీన్ని మనం ఇంగ్లీష్ లో అయితే సజాతి అంటే లైక్ టర్మ్స్ అంటాం, లైక్, ఓకేనా, లైక్ టర్మ్స్ అంటాం. అదే విజాతి అంటే అన్లైక్ టర్మ్స్ అంటాం.
ఇక్కడ సజాతి పదాలు అంటే పదాలు ఒకే బీజీయ కారణాంకాలు కలిగి ఉంటాయి. ఒకే బీజీయ కారణాలు. ఇక్కడ చూడండి, ఎక్స్ ఎక్స్ ఒకటి ఉంది చూడండి, ఎక్స్ ఎక్స్. ఇక్కడ కోఎఫిషియంట్ ఏదైనా ఉండొచ్చు, కోఎఫిషియంట్ ఏదైనా ఉండొచ్చు. అంటే 15x minus 21x. But ఇక్కడ ఎక్స్ ఏ ఉంది, ఇక్కడ ఎక్స్ ఏ ఉంది కాబట్టి ఈ రెండు మనకి ఏమవుతాయంటే సజాతి పదాలు అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, PQ square minus 4 PQ square అంటే ఇక్కడ PQ square ఉంది, ఇక్కడ PQ square ఉంది కాబట్టి ఇవి రెండు కూడా మనకి ఏమవుతాయి అంటే సజాతి పదాలు అవుతాయి. అంటే అర్థం ఏంటి, ఏవైనా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు తీసుకున్నాం అనుకోండి, 4x 7x minus 4 14x ఇలా తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఎక్స్ ఇక్కడ ఎక్స్ ఇక్కడ ఎక్స్ ఉంది కాబట్టి ఇవన్నీ మనకి ఏమవుతాయి, సజాతి పదాలు అవుతాయి. ఇన్ కేస్ ఇక్కడ వై తీసుకున్నాం అనుకోండి, 4x minus 7x ఈ రెండు మాత్రమే సజాతి పదాలు. ఎందుకని ఇక్కడ ఎక్స్ ఇక్కడ ఎక్స్ మాత్రమే ఉంది, ఇక్కడ ఎక్స్ వై ఉంది కాబట్టి ఇది ఈటికి సజాతి పదాలు అయితే కాదు. అప్పుడు ఈ రెండు విజాతి పదాలు అంటాం, ఈ రెండు విజాతి పదాలను చెప్పొచ్చు అనమాట. అంటే సజాతి పదాలు అంటే మనకి అక్కడ కారణాంకాలు అనేవి ఒకటే ఉండాలి, సేమ్ ఉండాలి. ఎక్స్ ఉంటే తర్వాత ఎక్సే ఉండాలి. ఇన్ కేస్ ఎక్స్ వై ఉంటే ఇక్కడ ఎక్స్ వై ఉండాలి, ఎక్స్ స్క్వేర్ why ఉంటే ఎక్స్ స్క్వేర్ why ఉండాలి, లేదా జెడ్ ఎక్స్ ఉంటే జెడ్ ఎక్స్ ఏ ఉండాలి. మల్టిప్లికేషన్ లో ఎక్స్ వై ఉన్నా ఒకటి, వైఎక్స్ ఉన్నా ఒకటే ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ కావద్దు ఇక్కడ. ఎందుకంటే మీకు ఇక్కడ ఎక్స్ వై అన్నా ఒకటే, వైఎక్స్ అన్నా ఒకటే, ఈ రెండు కూడా మనకి ఏమవుతాయి, సజాతి పదాలే అవుతాయి. ఎక్స్ వై ని మనం వైఎక్స్ కని కూడా రాయొచ్చు అనమాట. ఇవి సజాతి పదాలు. నెక్స్ట్ విజాతి పదాలు అంటే ఏంటి? విజాతి అంటే వేరు వేరు జాతి, సజాతి అంటే ఒకే జాతికి చెందినవి. ఎక్స్ ఉంటే ఎక్సే ఉండాలి, వై ఉంటే వైఏ ఉండాలి, ఎక్స్ వై ఉంటే ఎక్స్ వైఏ ఉండాలి, పి స్క్వేర్ క్యూ ఉంటే పి స్క్వేర్ క్యూనే ఉండాలి, అంటే ఒకే జాతి. నెక్స్ట్ విజాతి అంటే ఏంటి? అన్లైక్ టర్మ్స్, వేరు వేరు జాతి. అంటే వేరు వేరు అంటే ఏంటి? ఇక్కడ ఎక్స్ ఉంటే అక్కడ వై ఉండాలి, ఇన్ కేస్ ఇక్కడ వై ఉంటే అక్కడ ఎక్స్ వై ఉండాలి, ఇక్కడ పి ఉంటే అక్కడ పీక్యూ ఉండాలి. అంటే వేరు వేరుగా ఉంటే వాటిని మనం ఏమంటాము అంటే విజాతి పదాలు అంటాం. చూడండి ఇక్కడ 7x 12y అంటే ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ వై ఉంది. సో ఇవి ఏమవుతాయి మనకు విజాతి పదాలు అవుతాయి. ఇక్కడ ఎక్స్ వై స్క్వేర్ ఉంది, ఇక్కడ ఎక్స్ స్క్వేర్ why ఉంది. చూడండి రెండు వేరు వేరే కదా. ఇక్కడ ఎక్స్ ఒకటే ఉంది, ఇక్కడ ఎక్స్ రెండు ఉన్నాయి, ఇక్కడ వైలు రెండు ఉన్నాయి, ఇక్కడ వై ఒకటే ఉంది. అప్పుడు ఈ రెండు కూడా మనకి ఏమవుతాయంటే వేరు వేరుగా ఉన్నాయి కాబట్టి X Y square X square Y రెండు వేరు వేరు కాబట్టి ఇవి కూడా మనకి ఏమవుతాయంటే విజాతి పదాలు, అన్లైక్ టర్మ్స్ అంటాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, YZ square plus 5 సమాసం తీసుకున్నాం అనుకోండి, వై యొక్క గుణకము, గుణకము అంటే ఇంగ్లీష్ లో కోఎఫిషియంట్ అంటాం. మరి వై యొక్క గుణకము అంటే వైకి ముందు ఏదైతే ఉంటుందో లేదా వై తర్వాత, అంటే ఆ ఒక పదంలో ఆ పదం ఏదైతే ఉంటుందో, వైకి ఉండేటువంటి పదం ఏదైతే ఉంటుందో ఇదే కదా వై పదము. చూడండి ఇక్కడ వై యొక్క గుణకం ఏంటని అడిగాడు. అంటే why term, why పదం తీసుకుంటే వై యొక్క గుణకము అంటే వై కాకుండా మిగిలినది ఏది ఉంది ఇక్కడ జెడ్ స్క్వేర్ ఉంది కాబట్టి వై యొక్క గుణకం మనకి ఏమవుతుంది, జెడ్ స్క్వేర్ అవుతుంది. నెక్స్ట్ 2z minus 5xz సమాసంలో ఎక్స్ యొక్క గుణకం అడిగాడు. ఎక్స్ యొక్క గుణకము అంటే ఎక్స్ పదం తీసుకోవాలి, అంటే ముందు ప్లస్ ఉన్న మైనస్ ఉన్న మనం దాన్ని కూడా తీసుకోవాలి. బట్ ఇక్కడ ఏమీ ముందు లేదు కాబట్టి ప్లస్ అని అనమాట.
సో ఈ ఒక్క పదమే తీసుకోవాలి. ఇప్పుడు x యొక్క గుణకము x కాకుండా మిగిలిన టర్మ్ చూడండి. x కాకుండా మిగిలిన టర్మ్ ఏంటి? -5z. -5z కాబట్టి x యొక్క గుణకం మనకి ఏమవుతుంది? -5z అవుతుంది. నెక్స్ట్ 4p square q something సమాసంలో స్థిర పదము కానిది, స్థిర పదం అంటే ఇదే కదా, 5 అనేది స్థిర పదము. మరి స్థిర పదం కానిది ఏమేముంది? ఇంకా 4p square q ఉంది. అదే విధంగా -3pq square ఉంది. మరి దీని యొక్క సంఖ్యా గుణకము, సంఖ్య అంటే నెంబర్ కదా, న్యూమరికల్ కోఎఫిషియంట్ అంటాం. సంఖ్యా గుణకము అంటే న్యూమరికల్ కోఎఫిషియంట్ మనకి ఏమవుతుంది? 4 అవుతుంది. ఇక్కడ న్యూమరికల్ కోఎఫిషియంట్ ఏమవుతుంది? -3 అవుతుంది. సంఖ్యా గుణకము అంటే మనం ఆ సంఖ్యను మాత్రమే తీసుకుంటాం. అంటే ఇక్కడ -3 అనేది మనకు సంఖ్యా గుణకం అవుతుంది. దీన్ని మనము PQ square యొక్క గుణకం ఏంటి అన్న కానీ మనము -3గా చెప్తాము. 4p square q యొక్క సంఖ్యా గుణకము 4 గా చెప్తాము. దీన్ని మనము p square q యొక్క గుణకం ఏంటి అన్న కానీ మనం ఏం చెప్పొచ్చు? 4 గా చెప్పొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, 4x square y యొక్క కారణాంకం ఎలా రాస్తాము? 9 into x square అంటే x into x into y. In case minus ఉందనుకోండి, -9 into x into x into y. ఈ విధంగా మనము ఫ్యాక్టర్స్ గా డివైడ్ చేస్తాం. నెక్స్ట్ ఇప్పుడు చెప్పిందే కదా, 5xy లో 5 అనేది మనకు పదం యొక్క గుణకం అవుతుంది. లేదా 5 ను మనం ఏం చెప్పొచ్చు? ఇక్కడ 5xy లో సంఖ్యా గుణకము అంటే ఏంటి? 5 అవుతుంది. దీన్ని మనము xy యొక్క గుణకం ఏంటన్నా కానీ మనం ఏం చెప్తాము? 5 అని చెప్పొచ్చు. ఒక ఎగ్జాంపుల్ చెప్పాను చూడండి. ఇంకా ఫైనల్ గా -7x square y తీసుకున్నాం అనుకోండి, ఇది ఏకపదికి ఎగ్జాంపుల్ గా చెప్పొచ్చు. నెక్స్ట్ విజాతి కదా, రెండు వేరు వేరు ఉన్నాయి కదా, రెండు వేరు వేరు ఉన్నాయి కాబట్టి వీటిని మనము అంటే కామా ఇంకోటి సంథింగ్ 2x ఇలా తీసుకున్నాం అనుకోండి, -7x square by 2x తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ వేరు వేరు జాతి కాబట్టి విజాతి పదాలుగా చెప్తాము. రెండు పదాలుగా తీసుకుంటే ఒకటే ఉంది కాబట్టి ఇది ఏకపది, ఇది కూడా ఏకపదే. ఇవి రెండు వేరు వేరు జాతులు కాబట్టి వీటిని మనం విజాతి పదాలు అంటాం. x square y square యొక్క గుణకం మనకి ఏమవుతుంది? -7 అవుతుంది. దీన్ని ఫ్యాక్టర్స్ గా డివైడ్ చేసాం అనుకోండి, -7 into x into x into y into y. ఈ విధంగా మనము క్లియర్ గా బేసిక్స్ పరంగా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే x is equal to 0 అయినప్పుడు 2x square plus x minus a విలువ 5 అయితే a విలువ ఎంత అని అడిగాడు. It's simple question, but exam point of view లో చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ క్వశ్చన్ ఏమని ఇచ్చాడంటే ఈ ఈక్వేషన్ యొక్క వాల్యూ ఎంత అని ఇచ్చాడు? 5 అని ఇచ్చాడు. బట్ ఈ ఈక్వేషన్ బేస్ చేసుకొని x is equal to 0 substitute చేసామనుకోండి, మనకు a విలువ ఎంత అని అడిగాడు. సో డైరెక్ట్ గా సింప్లిఫై చేస్తున్నా 2, అసలు దీన్ని without using pen and paper తో చేయొచ్చు. సో x value 0 అనుకోండి, 0 into something 0, x value 0 కాబట్టి 0, 0 ప్లస్ 0 ఏమవుతుంది? 0నే అవుతుంది. సో మైనస్ ఏ ఉంది కాబట్టి మైనస్ ఏ విలువ ఎంత అని ఇచ్చాడు? 5 ఇచ్చాడు. అప్పుడు minus a is equal to 5 అయితే ఏ is equal to ఏమవుతుంది? -5 అవుతుంది. ఈ మైనస్ ఈ సైడ్ వస్తే మనకు మైనస్ ఏ అవుతుంది కాబట్టి మైనస్ a is equal to 5 అయితే ఆటోమేటిక్ గా ఏ is equal to ఏమవుతుంది? -5 అవుతుంది. దీన్ని సింప్లిఫై చేయాల్సిన అవసరం కూడా లేదు. బట్ మీకు అర్థం కావాలని క్లియర్ గా చెప్పాలి అంటే 2 ఆఫ్ ఎక్స్ వాల్యూ ఎంత? 0. అంటే ఇక్కడ 0 కాకుండా ఇంకా వేరే నెంబర్ ఇచ్చాడు అనుకోండి, ఎక్కువగా మైనస్ లో ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. లైక్ -10 అని, -2 అని అలా ఇవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ 0 సబ్స్టిట్యూట్ చేసామనుకోండి, 0 స్క్వేర్ ప్లస్ ఎక్స్ వాల్యూ ఎంత? 0 మైనస్ ఏ విలువ ఎంత? 5. విలువ అని ఇచ్చాడు అనుకోండి, మనం అక్కడ ఏం తీసుకోవాలి? Equality is equal to symbol తీసుకుంటే సరిపోతుంది. So 0 square 0, 0 into something 0, 0 plus 0 0ని. అప్పుడు minus a is equal to 5 అయితే ఏ is equal to ఏమవుతుంది? -5 అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ రెండు క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి, ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మీరే ఆన్సర్స్ చేయొచ్చు. బట్ టెట్ లో కానివ్వండి, DSC లో కానివ్వండి, కంపల్సరీగా ఈ మోడల్ బేస్ చేసుకుని అయితే 100% అయితే బిట్ టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. So z is equal to 10 అయితే ఈ ఈక్వేషన్ వాల్యూ ఎంత అని ఇచ్చాడు. సో ఇక్కడ z cube minus 3 of z minus 10 అని ఇచ్చాడు. సో z cube అంటే అర్థం ఏంటి? Z ను 3 టైమ్స్ మల్టిప్లై చేయాలి అని. బట్ ఇక్కడ z value 10 ఇచ్చాడు కాబట్టి డైరెక్ట్ చేస్తున్నా, 10 క్యూబ్ అని ఇచ్చాడు కాబట్టి 10 cube minus 3 of z value ఎంత ఇచ్చాడు? 10 మైనస్ 10. ఇక్కడ చూడండి, దీనికి కూడా without using pen and paper friends, నేను మళ్ళీ చెప్తున్నా, చాలా వరకు టెట్ పరంగా అయితే మ్యాథ్స్ లో without using pen and paper తోనే ఉంటాయి. DSC అయితే కొంచెం స్టాండర్డ్ పెంచినా కానీ టెట్ పరంగా అయితే ఆ 24 క్వశ్చన్స్ మహా అయితే 5 మినిట్స్ లో చేసే విధంగానే ఉంటాయి. సో మీరు మ్యాథ్స్ పైన చాలా షార్ప్ గా ఉండాలి. అదే విధంగా చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ మాత్రము మిస్ చేసుకోవద్దు. సో టైం టేకెన్, టైం తీసుకున్నా పర్లేదు కానీ చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ మిస్ చేసి తెలిసిన బిట్టును మాత్రము దయచేసి మిస్టేక్స్ అయితే చేయవద్దు. ఇక్కడ చూడండి, z value 10 అని ఇచ్చాడు. 10 మైనస్ 10 ఎంత? 0. 0 ఇంటూ సంథింగ్ ఎంత? 0. 0 ఇంటూ సంథింగ్ 0నే కాబట్టి z cube minus 0 మనకి ఏమవుతుంది? Z క్యూబే అవుతుంది. సో z అంటే 10 కాబట్టి 10 cube is nothing but 1000. So మన పెన్ను పేపర్ లేకుండానే చెప్పేయచ్చు. సో సింప్లిఫై చేస్తే 10 క్యూబ్ అంటే ఎంత? 1000 minus 3 of 10 minus 10 ఎంత? 0. That is equal to 3 into 0 0. అప్పుడు 1000 మైనస్ 0 ఆన్సర్ ఏమవుతుంది? 1000. Here the correct answer is 1000. Next question observe చేస్తే p is equal to -10. ఇక్కడ మైనస్ లో ఇచ్చినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ కావద్దు, ఎందుకంటే ఆన్సర్ లో ప్లస్ లో మైనస్ లోనే ఉంటాయి కాబట్టి మీరు ఏదో తెలిసిన క్వశ్చన్ కదా అని మీరు ఫాస్ట్ లో చేస్తే ఇలాంటి బిట్సే మీరు తప్పు చేయడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంటుంది. సో మ్యాథ్స్ పరంగా మాత్రం కొంచెం క్యాలిక్యులేషన్స్ అబ్జర్వ్ చేయండి. పి స్క్వేర్ అని ఇచ్చాడు, బట్ పి వాల్యూ ఎంత? -10 కాబట్టి -10 whole square minus 2 of p value ఎంత? -10 అగైన్ -100. సో దీన్ని మనకు పి వాల్యూ -10 ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసాం. ఇక్కడ చూడండి, -10 స్క్వేర్ అని ఇచ్చాడు అంటే అర్థం ఏంటి? -10 into -10, minus into minus plus. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మైనస్ ఉండి పవర్స్ లో ఈవెన్ నెంబర్స్ ఉన్నాయి అనుకోండి, అది ప్లస్ ఏ వచ్చేస్తుంది. ఇన్ కేస్ లోపల మైనస్ ఉండి పవర్ లో మనకు ఆడ్ నెంబర్ ఉందనుకోండి, ఆడ్ నెంబర్ అంటే 3 కానీ 5 కానీ 7 కానీ అలా ఉందనుకోండి, మనకు రిజల్ట్ ఏమవుతుంది? మైనస్ లో వస్తుంది. ఎందుకంటే మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. అగైన్ ఇంటూ మైనస్ చేసామనుకోండి, minus into minus plus, plus into minus ఏమవుతుంది? మైనస్ అవుతుంది. సో మీరు అలాగైనా చేసుకోవచ్చు. అలా చేసిన minus 10 into minus 10, minus into minus plus కాబట్టి 10 స్క్వేర్ is 100. ఇక్కడ అగైన్ మల్టిప్లికేషన్ చూడండి, minus into minus plus, minus into minus plus, 2 tens 20 minus 100. In case ఇక్కడ ప్లస్ ఉంది అనుకోండి, ఏమి లేదు అంటే ఇక్కడ ప్లస్ సింబల్ ఉన్నట్టు, అప్పుడు మైనస్ ఇంటూ ప్లస్ మనకి ఏమవుతుంది? మైనస్ అవుతుంది. సో క్యాలిక్యులేషన్స్ జాగ్రత్త. ఇప్పుడు 100 plus 20 120, 120 minus 100 that is 20. లేదా ప్లస్ 20 మైనస్ 20 క్యాన్సిల్ చేసినా కానీ మనకు ఆన్సర్ ఏమవుతుంది? 20 అవుతుంది. Next question, a is equal to 5, b is equal to -3 అయినప్పుడు ఈ ఈక్వేషన్ వాల్యూ ఎంత అని ఇచ్చాడు. సింప్లీ సబ్స్టిట్యూట్ చేస్తున్నా, 2 of a square direct వేస్తున్నా. ఇంకా ఏ వాల్యూ 5 కాబట్టి 5 స్క్వేర్ ఎంత? 25 plus a value 5, b value ఎంత? -3. అప్పుడు ఇక్కడ ప్లస్ ఇక్కడ మైనస్ కాబట్టి plus into minus minus, 5 3 15. Direct వేస్తున్నా. ఇంకా ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్ ఏం వేస్తున్నా? -15 వేస్తున్నా, -15. లేదా స్టెప్ పెంచాలంటే పెంచేయండి. చూడండి ఇక్కడ ఏ స్క్వేర్, ఏ వాల్యూ 5 కాబట్టి 5 స్క్వేర్ ఎంత? 25. నెక్స్ట్ ఏ ఇంటూ బి అంటే ఏబి మల్టిప్లై చేయాలి. 5 3 15. ఇక్కడ ప్లస్ ఇక్కడ మైనస్ కాబట్టి plus into minus minus. Next plus 3 minus AB, a into b కదా ఇక్కడ, ఏబి అంటే a into b, 5 3 15, plus minus కాబట్టి plus into minus minus, plus into minus minus. అంటే ఇక్కడ ఏబి మనకు మల్టిప్లై ఏమవుతుంది అంటే 5 3 15, ఒకదానికి మైనస్ సింబల్ ఉంది కాబట్టి -15. సో సింప్లిఫై చేస్తున్నా, 2 of 25 minus 10, 25 నుంచి సారీ 15 తీసేసాం అనుకోండి, 25 మైనస్ 15 ఎంత? 10 plus 3, again minus into minus plus, minus into minus plus ఏమవుతుంది ఇక్కడ? 15. ఒక్కసారి సింప్లిఫై చేస్తే 2 10 20, 20 plus 3 23, 23 plus 15 38. Here the correct answer is 38. ఒక్కసారి మీరు సింప్లిఫికేషన్స్ మాత్రము కొంచెం జాగ్రత్తగా చేయండి, కన్ఫ్యూజ్ అయితే కావద్దు. మరి ఈ క్వశ్చన్ బేస్ చేసుకొని ఆన్సర్ మనకి ఏమవుతుంది? 38. Next n is equal to -2 అయినప్పుడు ఇక్కడ రెండు క్వశ్చన్స్ ఇచ్చాను, మీరే సాల్వ్ చేయొచ్చు. డైరెక్ట్ గా ఆన్సర్ వేసేస్తున్నా. N square 5 of n square అంటే -2 whole square plus 5 of n value -2, again -2. So minus ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త. So 5 of -2 into -2, minus into minus plus కాబట్టి 2 స్క్వేర్ ఎంత? 4. 2 స్క్వేర్ ఎంత? 4 అవుతుంది. Plus plus into minus direct వేస్తున్నా ఇంకా, plus into minus minus, 5 2 జా 10, again -2, again -2, 5 4 జా 20, -10 -2, -10 -2 అంటే రెండు మైనస్ ఉన్నాయి కాబట్టి మైనస్ సింబల్ పెట్టేసి 10 ప్లస్ 2 ఎంత? 12. -10 -2 మనకి ఏమవుతుంది? -12 అవుతుంది. సో 20 మైనస్ 12, 20 నుంచి 12 తీసేస్తే ఎంత? 8. Here the correct answer is 8.
Next n cube, n value ఎంత? -2, -2 cube plus 5 n square -2 square plus 5 -2 again -2 -2. ఇప్పుడు ఇక్కడ చూడండి 2 క్యూబ్ అని ఇచ్చాడు. 2 క్యూబ్ అంటే ఎంత? 8. మరి minus into minus plus, again plus into minus ఏమవుతుంది? మైనస్ అవుతుంది. అంటే ఇక్కడ 3 టైమ్స్ కాబట్టి minus into minus into minus, minus into minus plus, plus into minus ఏమవుతుంది? మైనస్. 2 క్యూబ్ అంటే 8. Next -2 into -2, 2 square అంటే ఎంత? 4. 4 -2 into -2 ఎంత? మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ ఏ కాబట్టి 2 square 4, 4 5 20, 4 5 20. Next plus into minus minus, 5 2 10, again -2 -2. ఇప్పుడు మైనస్ ఏమేమి ఉన్నాయి, ప్లస్ ఏమేమి ఉన్నాయి ఒకసారి అబ్జర్వ్ చేస్తే ప్లస్ పరంగా 20, సో ఏం లేదు అంటే ప్లస్ ఉన్నట్టే కాబట్టి ప్లస్ 20 అంటే simply you can write 20 రాస్తున్నా. నెక్స్ట్ అన్ని మైనస్ ఉన్నాయి కాబట్టి -8 -10 -18 -18 -2, that is -20. So plus 20 minus 20 is nothing but 0. Here the correct answer is 0.